ఎవరు చేస్తారు ఫ్యామిలీ మెంబర్స్ లో మీ లవ్ విడగొట్టడానికి వస్తారు అర్జెంట్ గా మేఘి నాన్న ఒక్కడు సినిమాలో మహేష్ బాబు భూమిక ఎలా తీసుకెళ్లాడో దేశ ముదురు సినిమాలో అల్లు అర్జున్ హంతికన ఎలా తీసుకెళ్లాడో నువ్వు మేఘి నాన్న అలాగే తీసుకెళ్ళిపోలో జాగ్రత్త లవ్ నా గుండెలో ప్రేమ ఉంది కండలో బలం ఉంది తిరుపతికి నీకు ట్రైన్ ఉంది ఎవడు వస్తాడో చూస్తాను

ఇలా తిప్పావా అమ్మాయిని మెరకెక్కించున్నావా ఎక్కించుకోండి మీరు రేస్ చేసి వెళ్ళాలి ఎంత పని చేస్తారా వస్తుందా సార్ సిగరెట్ లెక్కిందండి సార్ లేకపోతే పోతారు ఒకసారి అలా బాబు ఇదిగో వస్తున్నా ఏంట బాబాయ్ ఏంటాయి ఊరేగింపు గురించి ఈ రోజు మా అన్న 우ర్దవాస్కర అన్న పుట్టిన రోజు కదా అందుకే ఏడావిడి ఈ ఒక్క రోజు వాడిని నేను చూసుకుంటే సంవత్సర పడుకునే ఎర్రోడు మమ్మల్ని చూసుకుంటాడు అది మ్యాటర్ ఇల్ ఆ ఓకే బాబాయ్ ఒరేయ్ వస్తున్నా అన్న

ఈ జన్మకిదు చాలన్నా వస్తానన్నా ఎవరి కోరిక తీర్చిన ఎవరు లవరా ఏం కోరి కోరిం తమ్మి ఏం చెప్పంటావన్నా ఏదెవరైనా తాజ్మహల్ చూపించు చార్మినార్ చూపించు అంట కానీ నానెవలేను మీ అన్న ఉడత భాస్త్ర పుట్టినరోజు చూపించు అని అడిగిందన్న పుట్టిన రోజు తీసుకొస్తా ఉంటే తీసుకొస్తా ఉంటే ఏం జరిగింది తమ్ముడు ప్రతి ప్రేమ కథలో ఒక అన్నున్నట్టు నా ప్రేమకథలో కూడా తన నన్నున్నాడు అన్న తను పుట్టిన రోజు తీసుకొస్తానంటే వద్దానడన్నా నా పుట్టిన రోజుకొస్తుంటే వద్దానన్న వాన్ని మరే నేను ఊరుకున్నా నాన్న ఆడి మా కీలీలో కూడా తీసుకొచ్చిననే తమ్ముడు శబాష్ షభాష్ ఇంతవరకు కథ బాగుందన్నా కానీ అడుగుడు గ్యాగుల్గే

నేను పంపించడం సార్ ఆడే తీసుకెళ్ళిపోయాడు నిన్ను చంపేస్తా వీట్లైతే నిజం చెప్పడా బొమ్మాయికి వచ్చిన యుగంధర్ అనే కప్పాయి చెప్తా నిమిషంలో నిజం అన్న ఈ యుగంధర్ వీడితోటి నిజం చెప్పేస్తాడు మీరు కూల్ గా ఉండండి నా పేరు నేను ముంబై నుంచి వచ్చాను అక్కడ నేనంటే అందరికి నువ్వు నిజం చెప్పకపోతే నాలుక సరే మీరు ముంబై నుంచి వచ్చినా దుబాయ్ నుంచి వచ్చిన నేలికి కోసేస్తే నిజం ఎలా చెప్తారు సార్ ఆడ పేరు కత్తిసేనండి ఊరు తిరుపతి అండి మేఘన జాగ్రత్త అండి ఆడికి నీకేంటరా సంబంధం తిరుపతి వెళ్తే పుణ్యం తెచ్చుకుంటారు నేనేంటో దరిద్రాన్ని తెచ్చుకున్నాను అన్నా వెళ్ళి ఆడి ఫ్యామిలీలో ఏమైనా తెచ్చుకొచ్చేయమంటావా నీ లాజిక్ ప్రకారం అంతే కదా అన్నా వెళ్ళో ఇంక్వైరీ చేసి తీసుకురా అట్టాగే సరే నిజం చెప్పేసాను క నేను వెళ్ళొచ్చా చూపులు అమ్ముకోవాలి ఆ బొద్దుని చెప్తే పంపించేవండి నిజం చెప్పావు మరి ఇంకెక్కడ వెళ్తావురా ఆడుద్దు గెంతవరకు నువ్వు ఎక్కుండాల్సిందే సరే అన్నా రే ఏదవ్ అన్నా ఇన్ని ఎక్కడికి వెళ్ళనివ్వకుండా బిర్యానీ పెట్టి బజ్జో పెట్టండి సార్ కేక్ అంత కోడికి ఇరవై రూపాయల మసాలా ఎందుకు సార్ నేను ఎక్కడ ఉంటానండి లెక్కలు బాగా వచ్చింది మా అమ్మాయి ఫ్రాక్షన్ బ్యాక్ డ్రాప్ అయితే పొడుచుకుపోతాను యాక్షన్ బ్యాక్ డ్రాప్ అయితే ఎదురు వెళ్ళిపోతాను తన కోసం పది మందిని చంపడానికైనా శక్తి నేను చావడానికైనా శక్తి ఆ రంగులు నాలుగును అద్భుతంలో పెట్టుకోకపోతే ఐదున్నర అడుగులు శరీరానికి ఎన్ని కష్టాలు వస్తాయో అప్పా చాలా థాంక్స్ అమ్మా నాకింగో చూడాలన కోరికోరిన నీలాంటి లవర్ దొరికడం నిజంగా తమ్ముడు అదృష్టం అడే చికెన్ అదిపోయిందాన్నా సూపర్ నేనే చేసేయ్ కేస్కో తమ్ముడు ఆ వెరీ నైస్ వెరీ నైస్ సూపర్ అసలు మీ ఇద్దరి లవ్ ఎప్పుడు ఎక్కడ స్టార్ట్ అయ్యింది అబ్బ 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 ఇదేం కట్టారన్నా అనాది నెక్లికల్ టేక్ తమ్మి ఓ అలాగా అసలు మీ ఇద్దరిట్లలో ముందు ఎవరికి అలా వెళ్ళిపోయింది అంటే అన్నా మా లవ్ మ్యాటర్ వరకే చెప్తే వాళ్ళు అన్నీ తెలిసిపోద్దని భయపడి ఎవరికి చెప్పకూడదని ఫిక్స్ అయ్యామన్నా కానీ దేవుడు లాంటి మీరు అడిగేసరికి నిజం చెప్పకుండా ఉండలేకపోయినాయ్య థ్యాంక్ యూ తమ్ముడు వాళ్ళన్నే కాదు ఎవరు వచ్చినా సరే మీ పెళ్లి నేను జరిపిస్తా తమ్ముడు తనకి ధైర్యం నేను చెప్తా చెప్తాడు ఇంట్లో ఉంటే డేంజరే అన్నా ప్రేమికుల కోసమే ఇంత చేస్తున్నావంటే ప్రజల కోసం ఇంకెంత చేస్తావన్నా ప్రజల కోసం నువ్వు పుట్టింది ప్రజల కోసం అన్నా ప్రజల కోసం అవునన్నా నువ్వు ఉండాల్సింది ప్రజల మధ్యలో నవత రానికి నాయకుడివి యువకుడివి అట్టడుగు వర్గాల ఆశా వెళ్ళన్నా వెళ్ళు కొన్ని లక్షల సమస్యలు నీ కోసం వెయిట్ చేస్తున్నాయి ప్రజలు నీలాంట ఒక నాయకుడిని కోరుకున్నారు గుడులు కట్టించుకో విగ్రహాలు పెట్టించుకో జేజేలు కొట్టించుకో ఆ లక్షల సమస్యలు తీర్చు ప్రజలు ఒక నాయకుడి కోసం వెయిట్ చేస్తున్నారు అది నువ్వే కావాలి వెళ్ళన్నా వెళ్ళు అన్ని పార్టీలు నా పార్టీలో చేరాలి మన జోలికి ఆడాడుకోలేడు కత్తిసింది తెలుసా నీకు ఆడంటి వాడి ఇల్లు కూడా తెలుసు తెలుసా ఎక్కడ ఆ కుడిపక్కన చివరి ఇల్లు నిన్నటి శిలనైనా నీ నేను సూకిని కొడక ఏమను కామెడీనలా కనబడుతున్నానంటరా అసలు మా నాన్న ఎంత పెద్ద వెలమో తెలుసా నీకు అరే నాకు ఎందుకు ఏర్చాలేదానా విలన్ గీరి బాబు ఆయన కడుపుల దరిద్రం ఏంట్రా అవుతున్నావ్ ఏం లేదు అన్నా చూస్తావేంట్రా ఇల్లు అడుగు ఇగో అమ్మా చేయి లేదు బాబు ఏ అడుక్కోనికి రాలే గా కత్తి సినిగా నీళ్ళు ఇదేనా కాదా ఎవడరా నువ్వు ఇది నా మొగుడు కృష్ణ భగవాన్ గారి ఇల్లు ఆ కత్తి పగిలిందే తగిలిందానా గదేందానా కానీ పేరు చెప్తే బస్తు వల్లే కాదు ఇంట్లో కూడా వాడు వస్తా లేదు

వాడు మా నాన్న వెళ్ళి ఉంటాడు మీ నాన్న దగ్గర ఆయన ఎవరు ఎక్కడ ఉంటాడు మీరు ఇక్కడి నుంచి డైరెక్ట్ గా గూడూరులో దిగండి ఆ దిగాం అక్కడి నుంచి పమ్మలే సెంటర్ కి వెళ్ళండి వెళ్ళాం అక్కడ పచ్చి పులుసు నాగేశ్వరరావు అడగండి ఎవరైనా చెప్పేస్తారు పచ్చి పులుసు నాగేశ్వరరావు అవును నెక్స్ట్ స్టేషన్ అగ్ని పర్వతం ఈ చిత్రం నుండి సూపర్ స్టార్ కృష్ణ గారు మీ ముందుకొస్తున్నారు పచ్చి పులుసు నాగేశ్వరరావు ఇప్పుడు మన డిస్కో స్టార్ పచ్చి పులుసు గారికి చిన్న సత్కారం పచ్చి పులుసు గారికి ఫ్యాన్స్ అయితే పంపించు కస్టమర్స్ అయితే కూర్చోబెట్టు అలాగే చెప్పండి అక్కడి నుంచి వచ్చారు హైదరాబాద్ నుంచి వచ్చాం ఓకే డేట్ ఎప్పుడు ఇండోరా అవుట్డోరా సౌండ్ లైటింగ్ మీద మాదా అమ్మాయిలు ఎంతమంది కావాలి చిరంజీవి బాలకృష్ణ నాగార్జున వెంకటేష్ రెడీగా ఉన్నారు యంగ్ హీరోస్ పవన్ కళ్యాణ్ ప్రభాస్ ఎన్టీఆర్ మహేష్ బాబు కావాలా నన్నే మేనేజ్ చేయమంటారా మేము వచ్చింది మీ సీనియర్ కోసం మేట అలా చేసేయండి కొడుకు నా కొడుకు నాకే ఎన్నో సార్లు దెబ్బేసి ఆఫ్టర్ ఆల్ మీరంతా అన్నా

नमो शिवरुद्राय ॐ नमो सितिकण्ठाय ॐ नमो हर नागाभरणाय प्रणवाय धमढम धम ढमरुकनादानन्दाय धम धम ॐ नमो निठलाक्षाय ॐ नमो भस्मांगाय ॐ नमो हिम ब्रह्मधाय प्रमथाय धिमि धिमि ताण्डव केळीलोलाय ఆ గడి పాపం తీసుకొచ్చా లెక్కర్ శంకర్ అంటే నువ్వే నా భయ్యా ఓయ్ నీ అబ్బా అమ్మని తీసుకుని రమ్మని నీ కొడుక్కి ఫోన్ కొట్టు అడ్డ అడ్డడ్ అడ్డడ్ ఫోన్ కొడితే వచ్చే దాని కాడే కాదు భయ్యా వరెస్ట్ నా కొడుకు నిన్ను చంకిస్తాను అంటే రాడాహా అస్సలు రాడు వాడికి నాకు పడదు మన వాడికి అంత చెప్పారు నైట్ మీకు మందులో చెప్తాడు వినండి మందులోనే ఎందుకు వినాలి మంచెప్పుడు మందులోనే వినాలి చెడెప్పుడు చెవిలోనే చెప్పాలి బంగారం ఎత వస్తువున్న నాన్న ఇప్పుడు వాడిని ఎలా పట్టుకోవాలి పచ్చి పులుసు ఇదిగో వాడు ఫోటో అంటే ఈ ఫోటో తీసుకెళ్ళి ప్రింట్లు తీసి రైల్వే స్టేషన్ లో బస్టాండ్ లో అంటించుంట్రస్ అనుకున్నాను మనిషి కూడా అక్కడే ఉండిపోయావా వైన్ షాపులో అతికించండి ఎందుకంటే ఈ మధ్య జనాలు ఎక్కువగా వైన్ షాపులకే వస్తున్నారు వీడిని పట్టుకున్న వాడికి జీవితాంతం రోజు ఒక ఫ్రీ అని ప్రకటించండి పాతాళంలో దాకుండా పట్టుకొచ్చి మీకు ఇస్తారు మందుకు అంత పవరుంది భయ్యా చూడు బంగారం ఒక సుమోలో ఒక బ్యాచ్ ఎక్కించండి మూడు క్వార్టర్ కేసులు పెట్టండి ఇంకో సుమోరు ఇంకో బ్యాచ్ ఎక్కించండి మూడు క్వార్టర్ కేసులు పెట్టండి ఒక సుమోరు సిటీలో వెతకమానండి రే యుగంధ నువ్వు అవుట్స్కట్స్ లో వెతకరా స్థాపక సపరేట్ గా మీరు డబ్బులు ఇచ్చి పంపించండి వీడు పట్టుకోవడానికి ప్లాన్ ఇస్తాడా పాల్పడానికి ప్లాన్ ఇస్తాడా ఆ నాకు అర్జెంట్ గా కృష్ణ ఒక్కడు వర్షం భద్ర డివిడీలు తెప్పించండి ఎందుకు ఆ సినిమాల్లో విలన్స్ హీరోయిన్ పట్టుకోవడంలో ఫెయిల్ అయ్యారు మన కథలో ఫెయిల్ అవ్వకూడదు ఓ ఏ వెంటనే ఆ సినిమాలో రప్పించండి సార్ వాడి ఫాదర్ దొరికిశాడు కదా నేను బయలుదేరచ్చా తాగి పడేసిన చీప్ లెక్క బాటిలో ఉన్నాడు ఎవడీ మీ అబ్బాయి అడ్రస్ ఇచ్చింది నేనే పేరు లవ్ లవ్ కుమార్ కుమార్ భయ్యా భయ్యా ఈ మనకు బాగా ఎక్కడే ఉంటాడు చూడు బంగారం మీరు మందేసి పడుకోండి మన వాళ్ళతో వెతికించి వాడు ఎక్కడ ఉన్న పట్టుకుని తీసుకొచ్చి మీ పాదాల దగ్గర పడే అమ్మాయిని మీకు అప్పగించే బాధ్యత మీరు ఒక అమ్మాయిని చూపించండి సార్ ఆ అమ్మాయి చేత చేతి చెప్పించి పెళ్లి చేయించి తిరుపతి తీసుకొచ్చి సోమవారం దోషి ఇప్పించి లడ్డూ తినిపించి ఇంటికి పంపించే బాధ్యత విత్తనం కూడా ఇంతే అనమాట ఏ యుగాందార్ అన్న ఇక నుండి పచ్చి పులుసు చెప్పినట్లు వినండి మర్యాదగా అమ్మాయిని వదిలిపెట్టి తిరుపతి పారిపో ప్రాణాలతో బ్రతికిపోతావు చూడు నీకు కావాల్సింది అమ్మాయే కదా ఇచ్చా కానీ సముద్రానికి కోపం వస్తే సునామీ వస్తది భూమి కోపం వస్తే భూకంపం వస్తది అదే మా అన్న కోపం వస్తే సమరసింహారెడ్డి అయిపోతాడు చూడు యుగంధర్ చూస్తున్నా కదా వైపే చూడు అలాగే రెండో వైపు చూడాలనుకోకు చచ్చిపోతావు అరే నీ గడ్డ మీద మంచిది నిజమైన గడ్డమే అయితే దాదా చూసుకుందాం ఇది ఒరిజినల్ అన్న ఇప్పుడు టాగోర్ అవుతాడు తెలుగు భాషలో ఇంగ్లీష్ భాషలో హిందీ భాషలో ఆ లాంగ్వేజెస్ లో నాకు నచ్చని ఒకే ఒక్క విషయం ప్రేమికుల్ని విడిదీయడం బచ్చ అన్న ఇప్పుడు లక్ష్మి అవుతాడు అరే నేనే చౌటప్పల్లో ఎనీ సెంటర్ ఎనీ గల్లీ ఎనీ పాన్ షాప్ ఎక్కడైనా సరే ఉడతా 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 ఇప్పుడు రాగాడా అరే यार तो एको माफ कर तूने सुरु सुमाई पौधी बैग बैंडे पौधी नेक्स्ट एंड वो चपटा मिलूं उड़ता ना बाय ओके तब मिलूं अच्छा रूक जाए इंद्रा नूटागुरा कहता ना सुमहा नहीं तब नहीं तब ఇంకో ఫుల్ లేరా ఇంకో ఫుల్లా నీది నోరా బోరా ఎంత తాగుతావరా నువ్వు తాగే మందుతో ఒక బెల్ట్ షాప్ పెట్టొచ్చు తెలుసా మీకు విషయం తెలుసా సేమ్ స్టైల్ మందు మనిషి ఒకేసారి పుట్టాయి మందు లేకుండా మనిషి ఉండగలడు కానీ మనిషి లేకుండా మందు ఉండలేదు సార్ టెన్షన్ తో చేస్తుంటే లాజిక్ లో చెప్తా వింటారా ఎలాంటి టెన్షన్ పడితే గ్యాంగ్ డిస్టర్బ్ అవుతాయి మీరు కూల్ గా ఉండండి నా ప్లాన్ ఇప్పుడు మిస్ అవదు వాడు ఎక్కడ ఉన్నా దొరుకుతాడు అన్న సిటీ కాలేజ్ దగ్గర చౌటప్పుడు ఉడత భాస్కర్ రెండు దగ్గర కూడా మిస్ అయ్యాడు అంటున్నా ఏం స్కెల్ చెప్పారా వాడు మళ్ళీ మిస్ అయ్యాడంట సార్ నా సంకల్పం సంకల్పం చాలా గొప్పది వాడు నుంచి అమెరికా దాకా ఎక్కడున్నా వెంటాడి తీసుకొచ్చి మీకు అప్పగిస్తా ఇప్పుడు కథ సెచింగ్ నుంచి దాకా వచ్చిందన్నమాట ఓకే ఆ యుగందర్ గాని బైపాస్ రోడ్ లో చేయమనండి వాడు తప్పనిసరిగా దొరుకుతాడు

వాడు నేల మీద కాని ఆకాశంలో కానీ నీళ్లలో ఎక్కడ ఎక్కడున్నా సరే ఎన్ని పుల్లు తాగైనా సరే వాడిని పట్టుకొచ్చి మీకు అప్పగిస్తాను మీకు మనశ్శాంతి శాంతి కడిగేదాకా మీ రౌడీల వరకు నా మనశ్శాంతి కోసం ఒక్క లెంతిడీలకు బాగానే చెప్పారా పుట్టుపిలి మీ తండ్రి కొడుకులు దేం జన్మరా నెక్స్ట్ ఒడ్

స్వామి నాకు కమల అంటే పొంది సమీ కమల పిల్లలు పుడతారు లేపు ఆ నాకు ఆపరేషన్ అయిపోయింది సమీ తెలుసురా పుట్టేది నీకు కాదు మీ ఆవిడికి బాబా మీరు బనానా బాబా ఎలా అయ్యారు ఆ అత్తి బెల్ల అత్తి బెల్ల అత్తి మంచి ప్రశ్న వేసావు నాయన ఆపిల్ పండు కిందకి వొంగి పండుతుంది దానిమ్మ పండు కిందకి వొంగి పండుతుంది ద్రాక్ష కమల ఆరెంజ్ మామిడి పండు అన్ని పండ్లు వంగే పండుతాయి ఒక్క అరటి పండు మాత్రం పైనుంచి అందుకే నేను బనానా బాబానయ్య బాబా నాకు పెళ్ళై పదేళ్లైంది ఇప్పటి వరకు పిల్లలు లేరు దయచేసి నా కడుపున కాయ కాసేలా అనుగ్రహించండి ఇలాంటి పచ్చని అరటి చెట్టుని కౌగులించుకుని మూడు రాత్రులు పడుకో ఒక అరటిపడి ఏం కర్మ గెల్లగల్ల గెల్లగెల్ల గెల్లగెల్ల కాస్తానే సూపర్ సూపర్ సూపరు ఏముంటావు ఈ కాసాయి వేసుకుంటే కోరిక అర్జెంట్ గా హోమ్ చేయాలి డ్రాప్ చేయబయ్యాగండి సార్ ఎంకా లేడీస్ ఉన్నారు ఎలా ఎక్కుతారు నా దగ్గర మంచి ఐడియా ఉంది సార్ సూపర్ సూపర్ ఎలా ఉంది బండికి ఇంజన్య లేదు అంత స్లోకి వెళ్తున్నావు

అమ్మా ఇంతసేపు వీళ్ళు చేజింగ్ చేసింది నా కోసం కదా అమ్మో అనవసరంగా వీళ్ళని లిఫ్ట్ అడిగాను రా బాబు ఎక్కువ తాకండి సింహ గారు ఎవరు బొక్క అడిపోద్ది రేయ్ నేను తాగుతుంటే నీ కళ్ళు చేతులు రెండే పని చేయాలి కాదని ఇంకేదైనా పని చేసిందో నెక్స్ట్ పెగకు నువ్వు ఉండవు శనిపడితేడేళ్ళే నీ తండ్రి కొడుకులు పెడితే నేను తాగుతుంటాను నువ్వు చూస్తుండు కాదంటే దబిడే దిబిడే ఇంకోటర్ చెప్పరాడు వేస్తా ఏంటి సార్ మన వాళ్ళను కొట్టి మళ్ళీ వాడు జంప్ అయ్యాడా కొట్టాడని కాదు బైక్ తో సుమోను లేపేశాడు బైక్ తో సుమోనా మీ ఫోన్ అవుట్ గోయింగ్ ఉందా సార్ నేను సార్ పచ్చి పులుసు మాట్లాడుతున్నాను బైక్ తో సుమోన్ లేపొస్తా సార్ థ్యాంక్ యూ సార్ ఓకే సార్ లేపొస్తాను సార్ ఎవరికి ఫోన్ చేసావు వివి వినాయక్ సార్ చిటికేస్తే సుమో లేస్తా బైక్ తోట లెక్క అన్నారు సార్ ఈ టెన్షన్ లో ఆయనకి ఫోన్ చేయడం అవసరమా వినయ నాకు బాగా పరిచయం సార్ వినాయక చవితి వాళ్ళు ఊరు తాగల్లో చాలా ప్రోగ్రామ్ ఇచ్చాను నేను రే నాకు తిక్క రెగిందంటే నిన్ను సుమో లో పెట్టి పైకి లేపేస్తాను ఇప్పుడు ఏం చేద్దామో చెప్పా బుట్టలో ఉన్న పాము పాలు పోస్తే తాగేస్తుంది గుడ్డు తినేస్తుంది పొగబెడితే బయటకు వస్తుంది వాడికి ఎక్కడ పొగబెడితే బయటకు వస్తాడో నాకు తెలుసు ఎలా రప్పిస్తావు క్లైమాక్స్ నేను ప్లాన్ చేస్తాను మీరు నాతో పాటు తిరుపతి నేను ఎందుకు సార్ లంకలో ఉంటే రావణుడు పవర్ ఎవరికి తెలవలేదు లంక దాటి బయటికి వచ్చేక ఆయన పవర్ ఏంటో తెలుసు మీరు రంగంలోకి దిగితేనే మ్యాటర్ సెటిల్ అవుతుంది దుర్గాదాస్ రేపే జైన్ నుంచి బయటకొస్తున్నాడు అతను రాక ముందే మనం విండ్ పట్టుకోవాలి సరే తిరుపతి వెళ్దాం రా పదా రా విలన్స్ లాస్ట్లో చచ్చిపోతారు ఇప్పుడు సిరిగడిలో ఇదేంట సార్ ఎవరైనా మీరు ఏ పచ్చి పలుసా మావే నువ్వ ఆయన మేకలా అరిసాడు నువ్వు పిల్లలు అరిసావండి ఓహో నీకు ఎన్ని కూతురు వచ్చా ఆశంకర్ గారికి కావాల్సిన తీసుకుంటాడు ఆ మా సీనిగా అమ్మాయిని తీసుకొచ్చాడా నా కాలం నిలబెట్టాడు చెప్పవాడు ఎక్కడా నాకు నిజంగా తెలియదు సార్ అబద్ధం అబద్ధం మానవ గుణం నీ మనసు అబద్ధం చెబుతోంది అబద్ధం చెప్పడం నా గుణం చెప్పిస్తా నిజం వీడితో సో వీణ్ని పండగ ఎప్పుడొచ్చారు నాన్నగారు ఇలాంటి విపత్కర పరిస్థితిలో మీ ఇంటికి వస్తాననుకోలేదమ్మా ఏమైంది నాన్నా ఆ సేను గారు గురించి కొన్ని విధాలు చెప్పించడానికి మీ ఆయన్ని తీసుకెళ్తున్నాను ఒక్క నిమిషం నాన్న ఓకే నన్ను చిన్నప్పటి నుంచి నేను మీకు ఎదురొస్తే మీకంతా మంచిగా జరిగింది వండర్ఫుల్ నాన్న ఆయన నిజం చెప్పకపోతే చెప్పకపోతే నాలుగు తన్ని మరి నిజం చెప్పించండి నాన్న శాభాష్ నా కూతురు అనిపించావమ్ బాగా చాలా తీసుకోబాబు జోడికేళ్ళు బైస్టర్ అనుకుంటా తీసుకోండిగా దొరికేస్తాడు తినండి

నాకు ఇప్పిస్తా అన్నారు అన్నయ్య ఉంటే అవడు తీసుకొని అలాగే వైద్యులు కూడా తీసుకొచ్చేయండి చెప్పండి రాపు ఓకే అన్నయ్య ఎక్కడ ఉన్నారు మాంగారు ఏంటి అన్నయ్య అన్నయ్య అన్నాడు కొంప తీసి రికార్డింగ్ డాన్స్ తో ప్రోగ్రామ్ ఇచ్చినప్పుడు ఏ డ్రూప్ నాన్న గోకే రండి మీది ఓకే వైస్ కాదు ఎండ్రై మీటింగ్ ఇడ్ని కూడా పని టెక్కించండి ఇంకా మళ్ళీ నాకు తగిలారు మీదేంటి సార్ ఇంత చిన్నగా ఉంది నీది ఉంది నాది అటు ఇటుగా ఇంత లెంత ఉంటుంది సార్ అంత బరువు ఎలా మోసేవరా అంత బరువు ఉంటుంది కాబట్టి దాత ఫోటో పక్కన పెట్టండి సార్ గన్ను పెట్టండి వాడు వాడు రోడ్ మీద చూసాను అన్నయ్యని ఎలా ఏంటి గోడ అన్నయ్య ఏమో ఇలా వెళ్తున్నాడు మీరేమో ఇలా వస్తున్నారు నేనేమో బయట పట్టుకుని పోలో మంది తిరుగుతున్నాను ఇది రిస్క్ తెలిసే గన్ని తెచ్చేవాడు కదా నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చారా అవార్డు కోసం నువ్వు పని చేయి ఆ ఈ అమ్మాయి చేయి పట్టుకుని పరిగెట్టు నీకు అవార్డు తో పాటు రివార్డు కూడా ఇస్తారు రివార్డు ఎవరికి ఇస్తారా

ఇదే తేడాగా ఉంది నా వల్ల కాదు నేను బాత్రూమ్ కి వచ్చేస్తా నువ్వు దీన్ని పట్టుకొని పర్లే ఒరిజినల్ తీసుకెళ్తా నాకు ఈ గతి పట్టింది ఇప్పుడు డూపిని తీసుకెళ్ళనుకో చెప్పేస్తాను నన్ను ఈక ఈక నా బతుకు ఏక బొక్క చేస్తాను కదా నేను తీసుకెళ్ళా ఈక నాకు ఎదురు చెప్తున్నావా నేనెవరు తెలుసా అబ్బాయి రాజురా ఏ రాజండి

పచ్చి పులుసు కాడు ఎక్కడ ఇక్కడరా ఎలా ఉంది పచ్చి పులుసు ప్లానింగ్ ఏరా నా కొడుకును చంపుతానంటే చూస్తూ ఊరుకుంటాను అనుకున్నావా ఏ పచ్చి పులుసు రాజకీయ నాయకుడు రాజకీయం చేస్తాడు సైంటిస్ట్ ప్రయోగాలు చేస్తాడు డాక్టర్ వైద్యం చేస్తాడు కానీ కళాకారుడు ఏమైనా చేయగలతరా అమ్మాయిని ఇక్కడ చచ్చవచ్చు అప్పుడు ఆ అమ్మాయిని పట్టుకోటం నీ పల్లకాదు ఎందుకంటే ఆ అమ్మాయిని దాచింది నా బామ్మర్తి కత్తి ఇంకా సేపట్లో దుర్గాదాస్ ఇక్కడికి వస్తున్నాడు నువ్వు చచ్చే ముందు అమ్మాయి ఎక్కడ ఉందో చెప్తాను కనీసం నీకు ఆత్మశాంత మిగులుతుంది నీకు నాకు అందనంత ఎత్తులో నిత్యం ఆ గోవిందుడు నామస్మరణతో మారుమోగుతున్న ఆ కలియుగ కలియుగదయం వెంకటేశ్వర పాదాల దగ్గర ఉందరు